స్థానిక 9వ డివిజన్ లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండేపల్లి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
1వ తారీఖు గత 2 నెలల క్రితం అయితే 1వ తారీఖున 5వ తారీఖునే వృద్ధులు, వికలాంగులు, వితంతుల పెన్షన్లు ప్రభుత్వం 2000ది 4000 చేసి ప్రతి నెల 1వ తారీఖు 5వ గంటకే ఇంటికి పట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళం. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మళ్ళీ 6 గంటల నుండి ఇప్పుడు మొదలెట్టాం. ఈ నెల 1వ తారీఖు ఈరోజు 6 గంటల నుండి కూడా పెన్షన్లు 8వ డివిజన్, 9వ డివిజన్లో మన శ్రీకాకుళం శాసనసభలో గుండు శంకర్ గారు, మన సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళందరూ ఆదేశాల మేరకు ప్రతి డివిజన్లో కూడా ప్రతి ముందు పంచాయతీలో కూడా 6 గంటలకే పెన్షన్ల పంపకాలు చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది. నా పేరు కోటేశ్వరరావు, 9వ డివిజన్ ఇన్ఛార్జ్ నేను. మా వార్డులో ఎప్పుడు కూడా 1వ తారీఖునే తెల్లవారుజామున పెన్షన్ల పంపకాలు బాగా జరుగుతుంటాయి. మా సచివాలయం సిబ్బంది తెల్లవారుసరికి పాపం వచ్చి చాలా కష్టపడి లేడీస్ అయినా సరే తెల్లవారు 5వ గంటకే వచ్చి పెన్షన్లు పంపకాలు జరుపుతున్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వ ఆదేశాల వరకు ఈ నెల నుండి 6 నుండి 7:30లోగా ఇవ్వమనే ఆదేశాలు ఇవ్వడం వల్ల ఈ నెల 6 గంటలకే స్టార్ట్ చేయడం జరిగింది. పెన్షన్ పంపకాలకి ప్రజలు చాలా ఆనందపడుతున్నారు, చాలా ఉపయోగపడుతున్నది ఈ యొక్క పెన్షన్ అనేది వృద్ధులకి, వికలాంగులకి. ఇటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం పేద ప్రజల ప్రభుత్వం కాబట్టి పేదల కోసం అన్ని రకాలుగా పేదలకి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఏదైతే సూపర్ 6 అని చెప్పారో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అంచెలంచెలుగా చేసుకొని చివరి దశ ఒకే ఒకటి ఉంది. మిగతా 6 అట్లుగా 5 పథకాలు అమల్లోకి వచ్చేసాయి. ఇంకా ఒక్క పథకం ఉంది, అది కూడా త్వరలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చేపడతారు అనేసి ప్రజలందరూ ఆశిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేయడం పేద ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది. ఈ పెన్షన్ పంపకం అనేది చాలా మంచి కార్యక్రమం. పేదల ప్రభుత్వం కాబట్టి పేదలు, వృద్ధులు, వితంతులు, వికలాంగులకి చాలా ఉత్సాహంగా ఈ పెన్షన్ల పంపకాలు జరుగుతుంది. ప్రభుత్వం చేస్తున్నందుకు ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు మీ మీడియా ద్వారా, మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. చాలా అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you.